నా పేరు నాగేశ్వరరావు అండి. నేను మాది గుంటూరు, విశాఖపట్నంలో నేను ఉద్యోగరీత్యా సెటిల్ అయ్యానండి. నాకు ఇప్పుడు ప్రస్తుతం 68 సంవత్సరాలండి. 2016లో నేను రిటైర్ అయ్యాను ఆంధ్ర బ్యాంక్లో. అయితే ఏంటంటే నా బాడీ పూర్తిగా లావు అవటం, ఎక్సర్సైజ్ లేకపోవటం, కదలలేకపోవటం, మంచం మీద పడుకుంటే ఎవరన్నా లేపాలండి చేత్తో, ఆ విధమైన పరిస్థితుల్లో ఉన్నానండి. అయితే వాకింగ్లో మాకు నీకు మేలు జరుగుద్దానంటే వాకింగ్కి వెళ్తే ఒక 2 నిమిషాలు నడవంగానే రొప్పి వచ్చేదండి. హార్ట్ బీటింగ్ కూడా నడవలేకపోయేవాడిని. బాడీ బాగా పెరిగిపోయిందంటే మొయ్యలేకపోయేవాడిని. ఇది ఒక నాకు భారంగా ఉండిపోయింది. ఇక లేదు, నా పని అయిపోయింది, నేను అనుభవించవలసిందంతా అనుభవించాను, చూసిందంతా చూశాను, ఇక నాకు చివరి దశలో ఉన్నానన్న పరిస్థితిలో ఇక నేను నాకు మా నేటివ్ ప్లేస్ గుంటూరు దగ్గర అమరావతి వెళ్ళి సమాధి నా సొంతంగానే నేను తీసుకోవాలి, ఆ దాంట్లో నేను పెట్టుకోవాలి, ఎవరి శ్రమ నాకు అవసరం లేదనుకొని నాకున్నటువంటి చిన్న కొద్ది ప్రాపర్టీస్ని వీలునామా రాసి ఎవరికొకరు సెటిల్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను వెళ్ళానండి. వెళ్ళి నా పనుల మీద నిమిత్తం వెళ్ళాను. నా పనులు అవ్వలేదు. వర్షం వల్ల కానీ నాకు అడిగినప్పుడు వాళ్ళు సహకరించకపోవడం వల్ల కానీ అవ్వలేదు. సరే, తర్వాత నా శరీరం ఎవరికైనా ఉపయోగపడాలని వీళ్ళు మెడికల్ కాలేజీకి అంకితం చేద్దాం నా బాడీని మరణించిన తర్వాత అంటే మా పిల్లలు సంతకం పెట్టమన్నారండి. ఇక ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక సరే ఎప్పుడైనా మరణించవలసిందే అని నిర్ణయించుకున్నానండి. నా మరణానికి నేను నిర్ధారించుకున్నాయి అయిపోతామని. ఆ పరిస్థితుల్లో నా చిన్ననాటి స్నేహితుడు లింగేశ్వరరావు ఫోన్ చేశాడండి, మీరు యోగాలో చేరకూడదా అనేది. యోగా అంటే నాకేమి తెలియదు, యోగా సబ్జెక్ట్ నాకు తెలియదు, మిగతా సబ్జెక్ట్ అంటే తెలుసు కానీ యోగా సబ్జెక్ట్ నాకు ఎప్పుడు వినలేదు. ఆ పరిస్థితుల్లో సరే అన్నానండి. ఆ తర్వాత యోగా క్లాసులో ప్రవేశించానండి. ప్రవేశించిన ఒక్క సంవత్సరం వరకు నా బాడీ కదలట్లేదు, నిద్ర రావట్లేదు, అసలు ఎటు తిప్పాలన్నా ఒప్పుకోవట్లేదండి, పర్మిట్ చేయట్లేదు, బాడీ అయోమయంగా ఉంది. 1 ఇయర్ తర్వాత అక్కడి నుంచి బాడీ కొద్దిగా తగ్గటం, బాడీ వంగటం ఇవన్నీ కదండి. థర్డ్ ఇయర్కి ఇప్పుడు నేను ఆరోగ్యవంతుడయ్యానండి. ఈ కారణం ఏంటంటే అసలు నాకు ఇది గతంలో నేను 3 సంవత్సరాల క్రితం నేను ఆలోచిస్తే అసలు అది ఒక మరో జన్మ అనిపిస్తుందండి. ఆ జన్మ మారి కొత్త జన్మలోకి వచ్చారనిపిస్తుంది. అసలు యోగాలో అలాంటి మహత్కార్యాన్ని నేను చూశానండి. నేను మన థామస్ గారు వీళ్ళిద్దరూ అంటే ఎప్పుడో పైకి పోవాల్సిన వాళ్ళు అండి. కింద ఉన్నామంటే ఇక్కడ ఒకవైపు యోగా ప్లస్ భగవంతుడిని తెచ్చి ముందు పెడతారండి. ఆ భగవంతుడి అనుగ్రహం కూడా మన మీద ఉందని నేను నమ్ముతాను సార్. ఈ గురువు గారికి నాకు ఇచ్చినటువంటి ఈ విద్యకి ఈ ఆయుష్ పరిమాణాన్ని పెంచిన విధానం కొరకై గురువుగారు ఒకసారి చెప్పారండి, ఆయుష్ పరిమాణం పెరుగుద్ది అన్నారండి. నాకు అది బాగా అట్రాక్ట్ అయింది ఒక క్లాస్లో.
ఆయుష్ పరిమాణం పెరగటం ఏంటి, ఆయుష్ భగవంతుడు ఇచ్చేది కదా అని అంతకుముందు నేను తలంపులో ఉండేవాడిని అండి. భగవంతుడు ఇచ్చాడు తీసుకెళ్ళాడు అనేవాళ్ళు మన వాళ్ళు చనిపోగానే. ఆయుష్ పరిమాణం పెరుగుతుంటే ఈ శాస్త్రాల్లో ఉందనేటప్పటికీ అదొకటి నాకు అట్రాక్ట్ అయ్యి ఆయుష్ పరిమాణం ప్రాక్టికల్ గా పెరిగిందండి మాకు. ఇది గురుగారి దయ వల్ల పెరిగిందండి. విద్యనిచ్చిన గురువు గారికి నమస్కారం అండి. ప్రేక్షకులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఆయుష్ పరిమాణం పెరుగుద్ది, ఆరోగ్యం పెరుగుద్ది, మన పనిలో అంతకుముందు ఉన్న దానికంటే నైపుణ్యం పెరుగుద్దండి. అది నేను ఆలోచించానండి. ఇప్పుడు ఎప్పుడు నేను మంచం మీద పడుకునేవాడిని, ఎప్పుడు కడుపు నిండా తినేవాడిని. ఆహారంలో మార్పులు వచ్చినాయి. నా యొక్క రోజు ఎప్పుడు ఇంట్లో ఉండండి, 9:30 అయిందంటే మళ్ళీ బయటికి వెళ్ళి నా 2 గంటలకు వచ్చేస్తాను నా పనులు ఏదైనా చూసుకొని. ఇది నా ఆరోగ్యానికి నిదర్శనం అండి. మీ అందరికీ నా నమస్కారం అండి. గురుగారు నమస్కారం.